నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Annamayya జిల్లా రాయచోటి. ఈ రాయచోటిని నేను మళ్ళీ స్పెసిఫిక్గా r voice ద్వారా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గతంలో వీరభద్రస్వామి ఊరేగింపు సమయంలో రాయచోటు మసీదు దగ్గర జరిగిన సంఘటన నేపథ్యంలో అక్కడ ప్రజాస్వామ్యం వెల్లివిరుస్తుందా, ఇది ఎక్కడిది, రాళ్లతో దాడి చేసే సంస్కృతి ఏంటి, వీరభద్రస్వామి ఆలయ భూములు ఏమవుతున్నాయంటూ r voice చేసిన ఒక వీడియోకు సంబంధించి ఇదే రాయచోటి నుంచి కొందరు కుహానాలు కాల్ చేసి బెదిరించిన సందర్భాలను కూడా r voice చూస్తున్న ప్రేక్షకులందరికీ తెలిసిందే. అంతేకాదు, వీరభద్రస్వామి ఆలయంకి ఊరేగింపే కాదు, అక్కడ పెళ్లిళ్ళు జరగాలన్నా ఏం జరగాలన్నా ఆ మసీదు రాగానే ఆ మసీదు ముందు నుంచి సౌండ్లెస్గా వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏం జరుగుతుంది అనేది. ఆ తర్వాత అక్కడ కొందరు హిందువుల మీదే కేసులు జరిగిన సంఘటన కూడా చూసాము. ఇదే రాయచోటికి సమీపంలోని ఒక గ్రామంలో ఈ రంజాన్ సందర్భంగా హిందువులు చేసుకునే భజనా కార్యక్రమాలు ఏవైనా సాయంత్రం 5 దాటిన తర్వాత ఇంటి లోపలే చేసుకోవాలి, ఇంటి బయట ఇలాంటి భజనా కార్యక్రమాలు చేసుకోవడానికి వీల్లేదు అంటూ పోలీసులు చెప్పిన సంఘటనను కూడా చూసాం. రాయచోటిలో ఒక వర్గం జనాభా పెరిగిపోతున్న నేపథ్యంలో అక్కడ రాజకీయ నాయకులు కూడా జోక్యం చేసుకోవడానికి భయపడుతున్నారు అంటూ రాయచోటి ప్రజలు r voice కి ఫోన్ చేసి మాట్లాడిన సందర్భాన్ని చూసాం. అదే నిజమని కనిపిస్తోంది. అక్కడ ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ జరుగుతున్న ఆకృత్యాలను పట్టించుకోవడానికి రాజకీయ నాయకులతో పాటు కాకీలు కూడా భయపడ్డాయా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. మన మధ్యే దేశానికి ద్రోహం చేస్తే మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు ఉన్నా కూడా మన ఇంటెలిజెన్స్ కానీ పోలీసులు కానీ వాళ్ళని పట్టుకోలేకపోయారు. 6 నెలల్లో సంవత్సరమో కాదు, దరిదాపు 20 అని ఒక చోట వస్తుంది, 13 సంవత్సరాలు అని ఒక చోట వస్తుంది. ఏదేమైనా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు పేర్లు మార్చుకొని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉన్నా కానీ అక్కడ పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ కానీ పట్టుకోలేకపోయింది. చూస్తున్నారు కదా, ఇదే వాళ్ళు ఉంటున్న ఇల్లు. ఇంత గొప్ప ఇల్లు కట్టుకొని మన భారతదేశానికి సంబంధించిన మైనారిటీ ఫలాలను అనుభవించుతూ ఈ దేశం మీదే విషం చెబుతూ తమిళనాడులో జరిగిన అనేక బాంబు పేలులకు కారణమైన వాళ్ళు రాయచోటిలోనే ఉన్నారు. అంటే రాయచోటి ఎంత ప్రమాదంలో ఉంది. ఇకనైనా పోలీసులు కళ్ళు తెరిచి రాయచోటిలో విస్తృతంగా సర్చింగ్ ఆపరేషన్స్ చేసి వీళ్ళతో పాటు ఇంకెంతమంది ఉన్నారు అనే విషయాన్ని బయటకు తీయాల్సిన అవసరం కూడా ఉంది. అన్నమయ్య రాయచోటిలో ఉగ్రవాదుల నివాసం సంచలనం రేపుతుంది. అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ వస్త్ర వ్యాపారం చేస్తూ 13 ఏళ్లుగా రాయచోటిలోనే ఉంటున్నారు. ఇన్నాళ్ళు తమ మధ్యే ఉన్న వారిద్దరూ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను తెలియడంతో పట్టణ వాసులు షాక్ అవుతున్నారు. తాజాగా వారి ఇండ్లలో పోలీసులు సోదాలు చేయగా భారీగా పేలుడు పదార్థాలు, వాకీటాకీలు లభ్యమయ్యాయి. తమిళనాడులో పలు పేలుళ్ల కేసులో వీరి హస్తముంది. జనం మధ్య సాదాసీదాగా ఉంటూ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు అక్కడ వస్త్ర బిజినెస్ చేస్తూ వాళ్ళ ఇంటిని ఉగ్రస్థావరాలకు అడ్డాగా మారుస్తూ పేలుడు పదార్థాలను తయారు చేస్తూ వాకీటాకీలను చేస్తూ తమిళనాడులో జరుగుతున్న అనేక బాంబు పేలులకు కారణమై ఉన్నారు. ఇలాంటి వాళ్ళను అక్కడ పోలీసులు కానీ అక్కడ నాయకులు కానీ పట్టుకోలేకపోయారు. కారణం ఏంటి అంటే ఇక్కడ సంతుష్టీకరణ రాజకీయాలు, ముస్లిం ఓటు బ్యాంకు కోసం పరితపిస్తున్న రాజకీయ పార్టీలు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
అయితే వీళ్లకు సంబంధించి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులకు సంబంధించి Kurnool range DIG doctor Koya Praveen, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ రావు గారు కొన్ని విషయాలు చెప్పారు. వాటిని కూడా నేను చెప్తాను. ఎందుకంటే వీళ్ళు ఎంత డేంజరస్ ఫెలోలు, మన భారతదేశంలో ఇంకా దొంగ నా కొడుకులు ఎంతమంది ఉన్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఉగ్రవాదం చేస్తేనే దేశద్రోహులు కాదండి, అలాంటి వాళ్ళను పోషిస్తూ పెంచుతూ వాళ్లకు కావాల్సిన సదుపాయాలు కల్పిస్తున్న వాళ్ళంతా కూడా ఉగ్రవాదుల కంటే డేంజరస్ ఫెలోస్. అది కూడా చెప్తాను చూడండి. తమిళనాడు పోలీసులు పలు బాంబు పేలుల కేసుల్లో నిందితులపై జారీ చేసిన అరెస్టు వారెంట్లు అమలు చేస్తున్నారు. ఈ నిందితులు 1999 నుంచి పరారీలో ఉండగా గత 20 సంవత్సరాలుగా రాయచోటి పట్టణంలో తప్పుడు పేర్లతో అబూబక్కర్ సిద్దికి అమానుల్లా పేరుతో, మహమ్మద్ అలీ మన్సూర్ పేరుతో నివసిస్తున్నారు. అబూబకర్ సిద్దికి అమానుల్లా పేరుతో, మహమ్మద్ అలీ మన్సూర్ పేరుతో నివసిస్తున్నారు. అంటే 20 ఏళ్లుగా మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటిలో పేర్లు మార్చుకొని ఉగ్రవాదానికి అడ్డాగా రాయచోటిని మార్చుకుంటూ తమ ఇండ్లలో ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. దీన్ని పట్టుకోలేకపోవడం మన వైఫల్యాలలో ఒకటైతే, ఇక రెండవది చెప్తా. అబూబకర్ సిద్దికి అమూనుల్లా పేరుతోటి voter card, Aadhaar card, ration card, ఇక మిగిలినవన్నీ ఎలా వచ్చాయి? I think ఇది నేను వాళ్ళ సొంత ఇల్లే అనుకుంటున్నాను, రెంటిల్లు అయితే అనుకోవట్లేదు, అది నాకు తెలియదు. సొంత ఇల్లు అయితే ఖచ్చితంగా అన్ని ప్రూఫ్స్ తర్వాత రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మరి ఎలా సాధ్యమైంది? మహమ్మద్ అలీ మన్సూర్ పేరుతోటి అన్ని రకాల కార్డులను ఎలా సృష్టించుకోగలిగారు? మన దేశంలో నిజమైన దేశద్రోహులు ఎవరంటే వీళ్ళే. ఒక వ్యక్తి పేరు మార్చుకొని ఇక్కడ బర్త్ సర్టిఫికెట్లు వస్తాయి, డెత్ సర్టిఫికెట్లు వస్తాయి, ఓటర్ ఐడీలు వస్తాయి, ఆధార్ కార్డులు వస్తాయి. అబ్బడి ముబ్బడిగా 5,000కు 10,000కు ఈ దేశ పౌరసత్వాన్ని అమ్మే దొంగ నా కొడుకులు ఈ దేశంలో ఉన్నంతకాలం ఈ దేశంలో రోహింగ్యాలు, అక్రమ వలసదారులు, ఇలాంటి ఉగ్రవాదులు పెంచి పోషిస్తూనే ఉంటారు. వాళ్ళను గుర్తించడం అటు పోలీసులకు ఇటు ఇంటెలిజెన్స్కి కూడా చాలా చాలా కష్టంగా అవుతుంది. మన ఇంటి పక్కన ఉన్నవాడే ఒక పెద్ద ఉగ్రవాది అని తెలిసి ఇన్ని రోజు వాడితోనా మనం మాట్లాడింది, రేపు వాడి వల్ల మనకేమొస్తుందో అని భయపడే స్థితికి జనం వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వాటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పుడు పేర్లతోటి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, రేషన్ కార్డులు, అలాగే ఈ దేశంలో బ్రతకడానికి కావాల్సిన అవకాశాలను కల్పిస్తున్న ప్రతి ఒక్కరిని ముందు వాళ్ళనెతికి కటకటాల్లోకి తోస్తే తప్ప, లేదా అలానే దొంగ సర్టిఫికెట్లు పుట్టించి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళలో బంగ్లాదేశ్ వాళ్ళని తీసుకెళ్ళి ఆడ పడేసి అక్కడుండే నరకమైన జీవితం అనుభవించేలాగా చేస్తే తప్ప బుద్ధి రాదు. అంటే మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకుంటున్నా ఇంకా అభివృద్ధి చెందిన దేశం కాదు. ఇలాంటి దొంగ నా కొడుకుల వల్ల అభివృద్ధి చెందుతున్న దేశంగా, అభివృద్ధి చెందడానికి భయపడుతున్న దేశంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అగ్రదేశాలకు ఎవరెస్ట్ ఎతకడానికి, ఆర్థికంగా నాలుగవ స్థితికి ఎగబాకడానికి భారతదేశము కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడున్న చిన్న చిన్న గల్లీ దొంగ నా కొడుకులు ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఇలాంటి వాళ్ళు చాలా చాలా పెరిగిపోతున్నారు. ఇక విశ్వసనీయ సమాచారం అందిన తర్వాత అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా పోలీసులు తక్షణమే స్పందించి రాయచోటిలోని కొత్తపల్లి మరియు మెహబూబ్ బాషా వీధుల్లో ఉన్న నిందితుల ఇళ్లను చట్టపరమైన విధానాల ద్వారా శోధించారు. గృహ శోధనలో భారీ మొత్తంలో విస్ఫోటక పదార్థాలు లభించాయి. వీటిని ఉపయోగించి పేలుడు పరికరాలు తయారు చేయొచ్చు. ఈ పదార్థాలు భారతదేశ పౌరుల ప్రాణాలకు తీవ్ర ప్రమాదాన్ని కలిగించే స్థాయిలో ఉన్నాయి. ఈ శోధనతో దేశ స్థాయిలో ప్రమాదం నివారించబడింది. అబూబకర్ సిద్దికి అమానుల్లా పేరుతో, మహమ్మద్ అలీ మన్సూర్ అనే పేరుతోటి ఉగ్రవాదుల కార్యకలాపాలకు సంబంధించిన సామాగ్రిని పోలీస్ బృందం స్వాధీనం చేసుకుంది. వీరు ఆల్ ఉమ్మా అనే తీవ్రవాద సంస్థతో అనుబంధం కలిగిన వారిగా గుర్తించబడ్డారు. స్వాధీనం చేసుకున్న వస్తువుల విషయానికి వస్తే ఫ్యూయల్ ఆయిల్తో కలిపిన ammonium nitrate, improvised explosive, slurry explosive అంటే నైట్రోగ్లిజరిన్, TNT అయి ఉండొచ్చు అనుమానిస్తున్నారు. PETNతో నిండి ఉండే బాంబు 20 కేజీల సూట్ కేసులో ఉంది. మరొక సూట్ కేసులో IED ఉండి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇక ఒక బాక్స్ IED అయ్యి ఉండవచ్చు. Potassium nitrate, potassium chloride, potassium permanganate, gun powder, dagger అంటే పిచ్చికత్తి, కొడవళ్ళు, పించిన ఆయుధాలు, టైమర్ల కోసం గడియార యంత్రాలు, అలాగే ఫుల్ స్విచ్లు, ప్రెషర్ స్విచ్లు, స్పీడ్ కంట్రోలర్లు, గ్యాస్ ట్రాప్, ఇలా అనేక వస్తువులను గాయాలు చేయడానికి ఉపయోగించే బాల్ బేరింగ్స్, నట్ బోల్ట్లు, మానిటరింగ్ కోసం బైనాక్యూరర్లు, వాకీ టాకీలు, రేడియో పరికరాలు, మొబైల్ ఫోన్లు, చెక్ పుస్తకాలు, ఆర్థిక లావాదేవీలు సరిపిన డిజిటల్ స్టోరేజ్లు, ముస్లిం సాహిత్యం, భారతదేశంలోని నగరాల మ్యాపులు, టైమింగ్లు, సర్క్యులేట్లు, మాన్యువల్లు, కోడింగ్ బుక్స్, ఆస్తి మరియు ప్రయాణ పత్రాలు, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు. ఇంటి శోధన సందర్భంగా నిందితుల భార్యలైన సైరాబాను అంటే అబూబకర్ సిద్దికి భార్య పేరు సైరాబాను మరియు షేక్ షమీం భార్య పేరు, భార్యలు ఉన్నారు ఈయనకు కాబట్టి ఒక్కల పేరు కాదు కదా, అందుకే ఇయ్యలేదు. పోలీసులపై ప్రతిఘటన చేయడమే కాకుండా మహిళా పోలీసులపై దాడికి కూడా ప్రయత్నించింది. వారెవ్వా సిగ్గుండాల ఆడోళ్ళని చెప్పుకోవడానికి కాస్తైనా. మొగుడు చేసేదే దేశద్రోహం. తిన్న ఇంటికి కన్నం పెడతాడు మొగుడు. అలాంటి మొగుడిని కటకటాల్లో ఏమని చెప్పకుండా పోలీసులకు అడ్డబడి లేడీ పోలీసుల మీదే దాడి చేసిండ్రట. అందుకే అంటారు దేశభక్తి లేనోడు ఒక్కడున్నా వాడి వల్ల ప్రమాదమే, వాడి చుట్టూన్నోళ్ళంతా ప్రమాదమే అని. అందుకే NRC CAA అమలు చేసి ఇలాంటి వాళ్ళందరినీ దేశం నుంచి తరిమి కొట్టాలి అని. అర్థమవుతుందా? అయ్యో పాపం అనకూడదు అసలు వీళ్ళని. పోలీసుల నిరంతర శ్రమతో ఇంటిని శోధించి పై విస్ఫోటక సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు కూడా నమోదు చేయబడ్డాయి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చెప్పింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం, ఆంధ్రప్రభలో కూడా ఒక విషయం అయితే చాలా క్లియర్గా వచ్చింది. ఇది నాకు చాలా నచ్చింది, అందుకే తెలియచేయాలి అనే దాంతో నేను చూపిస్తున్నాను.
రైట్, రాజకీయం కోసం రాయచోటిపై నిర్లక్ష్యం. నిజంగా కూడా గతంలో కూడా వీరభద్ర స్వామి ఇది కానివ్వండి, అంతకుముందు అయ్యప్ప స్వాముల విషయంలో కానివ్వండి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరుగుతున్న అనేక వాటికి సంబంధించి అక్కడ కాలర్స్ నాతో మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా క్లియర్ కట్గా చెప్పారు, ఎందుకు ఈ సమస్య పరిష్కారం కావట్లేదంటే అక్క ఇక్కడ ముస్లిం జనాభా అనేది ఎక్కువ, సో మెజారిటీగా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఓట్లు ఎక్కడ పోతాయో అని రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవ్వరు. ఒకవేళ ఇన్వాల్వ్ అయినా వాళ్లకు మద్దతుగానే ఉంటారు తప్ప ఇక్కడ జరుగుతున్న ఆకృత్యాల విషయంలో వాళ్ళు నోరు మెదపరు అని చెప్పారు. అదే వాస్తవం అని కనిపిస్తుంది. ఈరోజు ఆంధ్రప్రభ కూడా అదే రాసింది. రాజకీయం కోసం రాయచోటిని నిర్లక్ష్యం చేస్తున్నారంటూ పలువురు విమర్శిస్తున్నారు. సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కావడానికి పలువురు నాయకులు ఉగ్రవాద ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకోకుండానే ఓట్లు దండుకునే రాజకీయాలు చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాం సంఘటన నేపథ్యంలో రాయచోటిలో అణువణువు అన్వేషించి ఉంటే ఉగ్రవాద మూలాలు బయటపడేవని, అటువంటివి జరగకుండా రాజకీయ నాయకులే అడ్డుపడడం దేశ వినాశనానికి మూలమని మేధావులు అంటున్నారు. ఇప్పటికైనా రాజకీయాలకు అతీతంగా రాయచోటిలో ఉగ్రవాద మూలాలను వెలికి తీసి రూపుమాపి అన్నమయ్య జిల్లాతో పాటు భారతదేశాన్ని ప్రశాంతంగా ఉండడానికి రాజకీయ నాయకులందరూ ఏకమై ఉగ్రవాదంపై యుద్ధం చేయాలని కోరుతున్నారు. 30 ఏళ్లుగా మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు అంత పక్కాగా ఇల్లు కట్టుకొని మా ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉన్న ఇప్పటి వరకు గుర్తించలేకపోయాం. గుర్తించిన తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేయడానికి వెళ్తే వాళ్ళ పెళ్ళాలు పోలీసుల మీద తిరగబడతారు, లేడీ పోలీసులను కొడతారు. ఇదంతా రాజకీయ నాయకులకు తెలియదు. ఇక్కడ అసలు సడన్ గా ఎందుకు జనాభా పెరిగిపోతుంది, వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకోరు. ఎంతమంది ఓటర్లు ఉంటే అందులో ఒక వర్గం వాళ్ళు ఉంటే ఆ ఓట్లన్నీ గంప గుత్తగా మాకే పడితే మేము సీట్లను కాపాడుకోవచ్చు అని చూస్తున్నారు. కానీ ఆ సీట్లను కాపాడుకుంటే ఏదో ఒక రోజు ఆ నా కొడుకే నీ సీటు కింద బాంబు పెట్టి నిన్ను లేపేస్తాడు అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఏదేమైనా పోలీసులు రాయచోటి విషయాన్ని ఇంటెలిజెన్స్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చిన్నగా చూడొద్దు. తమిళనాడు పోలీసులు కూడా ఈ కేసుకి సంబంధించి ఆ ఇద్దరు ఉగ్రవాదుల్ని తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది. రాయచోటిలో అణువణువునా వెతకాలి. వీళ్ళతో కాంటాక్ట్ లో ఉన్న వాళ్ళు ఎవరు, చుట్టుపక్కల వీళ్ళతో ఎక్కువగా పరిచయస్తులు ఎవరు, వీళ్ళతో ఎవరు ఎక్కువగా బంధుత్వాన్ని కలుపుకొని ఉంటున్నారు, లేకపోతే వీళ్ళ ద్వారా ఇంకా ఎందుకంటే వీళ్ళ దగ్గర కొంత ఇస్లాంకి సంబంధించిన సాహిత్యానికి సంబంధించి కూడా దొరికాయని చెప్పారు. నిజంగా ఆ సాహిత్యంలో ఏముందో తెలియదు కానీ ఇలాంటి కొంతమంది కుహానాలు ఆ సాహిత్యాన్ని అడ్డం పెట్టుకొని మతోన్మాదులను తయారు చేయడానికి దాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటున్నారు. అది మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అలా వీళ్ళ సాహిత్యం ద్వారా ఎంతమంది యువత ప్రభావమైంది, మత మౌఢ్యంలోకి వెళ్ళింది, దేశం కంటే మతం గొప్పది అనుకునే విధంగా దేశద్రోహులుగా మారారు అనే విషయంలో ఖచ్చితంగా పోలీసులు అణువణువునా గాలించి పహల్గాంలో ఎలాగైతే చేశారో అంతకంటే కూడా స్ట్రీట్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్కి. అలాగే తెలంగాణలోని హైదరాబాద్కి ఉగ్రవాద మూలాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దేశంలో ఎక్కడ ఏ ఉగ్రవాద దాడి జరిగినా వాటికి లింకులు ఇక్కడ ఉంటున్నాయి. అంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంకొంత గట్టిగా పటిష్టంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం పనిచేస్తున్న రాజకీయ నాయకులు ముందుగా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం r voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా are voice చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్. ఇది.